హలో హాయ్ అందరికీ, good morning. Welcome to Sruthireddy six eight nine five channel. ఈరోజు వచ్చేసి డైలీ వ్లాగ్స్ పెట్టేస్తాను, చూసేయండి. షాప్లో లంచ్ టైంలో లంచ్ చేస్తున్నాం, రైస్ పప్పు. మీరు తిన్నారా అందరూ?
హాయ్
హాయ్ అన్నాను.
హాయ్.
హాయ్ అండి అందరికీ. ఇది లంచ్ టైం మాది. మొత్తం లంచ్ చేస్తున్నాం ఈరోజు. అక్క కర్రీ చేసుకొచ్చింది.
జొన్న రొట్టెలు, అన్నం, పప్పు అని చెప్పు.
ఇప్పుడే తినేసి బ్లౌజ్ స్టార్ట్ చేస్తున్నాం. మళ్ళీ బ్లౌజ్కి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పైపింగ్ పెట్టేస్తున్నా. ఈజీగా బ్లౌజ్కి పైపింగ్. ఇప్పుడు చిక్కుడుకాయ కట్ చేయడం అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజెస్ కట్ చేసుకుంటాం. మార్నింగ్ షాప్కి వెళ్ళి కట్ చేసుకొని కుట్టాలి అంటే టైం వేస్ట్ అవుతుంది. అందుకే ఇక్కడ కట్ చేసుకున్నాం అనుకో, మార్నింగ్ వెళ్ళి ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి మగ్గం వర్క్ డిజైన్. నైట్లోనే అన్నీ కట్ చేసుకుంటాను, షాప్కి వెళ్ళి స్టిచ్చింగ్ చేస్తాను. నెక్ వచ్చేసి ఇట్లా వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసేసుకొని మార్నింగ్ వెళ్ళి స్టిచ్చింగ్ చేస్తాం. తిన్నరా అందరూ? ఏం చేస్తారు?
ఏం చేస్తారు అందరూ? నేను చిక్కుడుకాయ కట్ చేస్తున్నా. చిక్కుడుకాయ మార్నింగ్ కోసం రెడీ చేసి పెడుతున్నా. మార్నింగ్ లేచి షాప్కి వెళ్ళాలి కాబట్టి త్వర త్వరగా చేసుకోవడం కాదు కాబట్టి ఇప్పుడే కట్ చేసి పెట్టుకుంటా. మీరేం చేస్తారు అందరూ? టీ తాగిరా అందరూ? ఈరోజు మీ ఇంట్లో ఏం కర్రీ చేసిర్రు? మార్నింగ్ త్వరగా బాక్స్కి రెడీ చేయాలి కర్రీస్ అంటే నైటే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. కట్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ లేచి త్వరగా చేసుకోవచ్చు. అందరు డిన్నర్ చేసిరా? ఏం చేస్తుర్రు? మేమైతే చేస్తున్నాను చూడండి. ఇప్పుడే బ్లౌజెస్ కటింగ్స్ అన్నీ అయిపోయాయి, పక్కన పెట్టేసి డిన్నర్ చేస్తున్నాం. మళ్ళీ మార్నింగ్ త్వరగా లేవాలి కదా, మార్నింగ్ లేచి మళ్ళీ మార్నింగ్ అన్ని ఇంట్లో వర్క్ చేసుకొని షాప్కి వెళ్ళాలి. ఓకేనా? బాయ్.